Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. మన న్యాయ వ్యవస్థలో స్టేటస్ కో అనే పదం తరచుగా వినిపిస్తుంది. దీని అర్థం ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులను అలాగే కొనసాగించండి అని కోర్టు ఆదేశించడం. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఎవరి స్థితిని కొనసాగించాలి, ఎవరి ఆస్తిపై ఆధీనంలో ఉన్నారు అనే విషయాల్లో స్పష్టత లేకపోవడం. ఆ స్పష్టత లేకపోతే స్టేటస్ కో ఆర్డర్ పార్టీలో ఇంకొంత గందరగోళాన్ని క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. అదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బోయ కిష్టమ్మ అండ్ బోయ సూరి కేసులో పేర్కొనడం జరిగింది. కేసు డీటెయిల్స్లోకి వెళ్తే బోయ కిష్టమ్మ అనే వ్యక్తి తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చినటువంటి భూమిని కాపాడుకోవడానికి కోర్టును ఆశ్రయించింది. వారు కోర్టుకు చెప్పిన విషయం ఏంటంటే తన తండ్రి పేరు మీద గ్రామంలో ఉన్న ఆస్తికి ఆర్ఓఆర్ రికార్డుల్లో తన పేరు చేర్చబడింది. ప్రభుత్వం నుండి పట్టదారు పాస్బుక్ ఉంది, రైతు భరోసా వస్తోంది, బ్యాంకుల నుంచి రుణాలు కూడా తీసుకుంటున్నాను, ఇవన్నీ నేను అందుకుంటున్నాను. కానీ ప్రతివాదులు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి తన భూమిని ఆక్రమించి తన్ని బయటికి పంపించడానికి ప్రయత్నిస్తున్నారు అంటూ సివిల్ సూట్ వేసి దాంతోపాటు టెంపరీ ఇంజంక్షన్ కోరారనమాట. దాంతో ట్రయల్ కోర్టు ఇంటరిమ్ ఇంజంక్షన్ ఇచ్చింది. అంటే తాత్కాలికంగా ఆ భూమికి రక్షణ కల్పించింది. తర్వాత ఆ ఇంజంక్షన్ని స్టేటస్ కోగా మార్చింది. స్టేటస్ కో అంటే ఏంటి? రెండు పార్టీలు ప్రస్తుత స్థితిని అలాగే కొనసాగించాలి అని చెప్పడం అనమాట. కానీ ఆర్డర్లో ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉందో కూడా చెప్పలేదు అక్కడ. కాబట్టి ప్రతివాదులు ఆ ఆర్డర్ పైన ఛాలెంజ్ చేస్తూ అప్లెట్ కోర్టుని ఆశ్రయించారు. అప్లెట్ కోర్టు ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును తప్పుపడుతూ స్టేటస్ కో ఇవ్వడానికి ముందు ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉందో రికార్డు చేయాలి అంటూ మళ్ళీ టెంపరీ ఇంజంక్షన్ ఆర్డర్ మంజూరు చేసింది. మళ్ళీ ఆ తీర్పు పైన డిఫెండెంట్స్ రివిజన్ పిటిషన్ వేశారు. ఇదే ఇప్పుడు మనము చర్చిస్తున్నటువంటి హైకోర్టు తీర్పు అన్నమాట. ఇక్కడ హైకోర్టు గమనించిన విషయాలు ఏంటంటే భూమి ఎవరి ఆధీనంలో ఉందో నిర్ణయించకుండా ట్రయల్ కోర్టు షార్ట్ కట్ పద్ధతిలో స్టేటస్ కో ఆర్డర్ని మంజూరు చేయడము అనేది తప్పు. రెండోది, స్టేటస్ కో అంటే ఏ స్థితి మెయింటైన్ చేయాలి అది స్పష్టంగా చెప్పాలి. అంటే భూమి దావా వేసిన వ్యక్తి ఆధీనంలో ఉందా, లేకపోతే ప్రతివాది ఆధీనంలో ఉందా, లేకపోతే భూమిలో ఎటువంటి చేంజెస్ చేయకుండా ఉండాలి అన్న విషయమా, ఇవన్నీ రికార్డ్ చేయకపోతే ఆర్డర్ అస్పష్టంగా ఉంటుంది అని హైకోర్టు భావించింది. ఇక మూడోది ఏంటంటే ఇలా వేగ్గా ఆర్డర్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే లిటిగెంట్స్లో గందరగోళం ఏర్పడుతుంది. దాంతో వాళ్ళు మరిన్ని పిటిషన్స్ వేసే పరిస్థితి అనేది ఏర్పడుతుంది అని చెప్పి. నాలుగోది, trial court status quo order ఇచ్చే ముందు ఇది ప్రైమా ఫేసి కేసా లేక ప్రైమా ఫేసి టైటిలా అనేది గుర్తించాలి.
కోర్టు చూడగానే ఇది సరైన కేసు అని భావించింది అనుకోండి, అది ప్రైమా ఫేసి కేసు అవుతుంది. ఆస్తి పైన యాజమాన్యం ఎవరిది అని చూస్తే అది ప్రైమా ఫేసి టైటిల్ అవుతుంది. ఈ రెండిటి మధ్య తేడాను ట్రయల్ కోర్ట్స్ గమనించాలి అన్నది హైకోర్టు భావిస్తోంది. ఇంకా ఏమైందంటే ఇంజంక్షన్ ఆర్డర్ ఇవ్వడము అనేది హక్కు కాదు, అది డిస్క్రిషన్ పైన ఆధారపడి ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ హైకోర్టు ఉద్దేశం ఏంటంటే స్టేటస్ కో ఆర్డర్ ఇవ్వడం అంటే కేవలం ఏమి చేయకండి అనేది కాదు, ఆ ఆర్డర్ స్పష్టమైన ఆదేశం కావాలి. ఎవరి ఆధీనంలో ఆస్తి ఉంటే ఆ స్థితినే కొనసాగించాలి అని స్పష్టంగా ఉండాలి. అంటే ప్రాపర్టీ ప్లెయింటిఫ్ ఆధీనంలో ఉంటే అప్పుడు ఆ పొజిషన్నే కొనసాగించాలి, డిఫెండెంట్స్ డిస్టర్బ్ చేయకూడదు అని అనమాట. కానీ ఆ ఫైండింగ్స్ లేకుండా రెండు పార్టీలు స్టేటస్ కో మెయింటైన్ చేయాలి అంటే ఎవరు భూమి దగ్గర ఉండాలి, ఎవరు ఉండకూడదు అనేది ఎవరికీ అర్థం కాదు. ఇది వెరీ డేంజరస్. అది చెప్తూ రివిజన్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ ప్లెయింటిఫ్కి ఏమని చెప్పిందంటే వాళ్ళ ఆధీనంలో ఉండేటువంటి భూమిని నిజాయితీగా స్టేటస్ కో మెయింటైన్ చేయాలి, అది చేస్తు చేస్తాము అని చెప్తూ ఉండేటువంటి ఒక అండర్టేకింగ్ అఫిడవిట్ మూడు వారాల లోపల కోర్టులో దాఖలు చేయాలి అని చెప్పి ఆదేశించడం జరిగింది.
ఈరోజు మంచి మాట. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్టసుఖాలు వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒకటే జీవితం. నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేద్దాం.
సో వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.